విద్యార్థుల భవిష్యత్తు కోసం ప్రభుత్వ విద్యాసంస్థకు కేటాయించిన స్థలాన్ని కొంతమంది ఆక్రమిస్తూ ఉంటే అధికారులు, స్థానిక నాయకులు చోద్యం చూస్తున్న వైనం వెలుగులోకి వచ్చింది. Kakinada జిల్లా పి మల్లవరం పంచాయతీ జిల్లా పరిషత్ హైస్కూల్కు గ్రామకంఠం భూమి 4 ఎకరాలు ప్రభుత్వం కేటాయించడం జరిగింది. 2021 మార్చి 20వ తేదీన తూర్పుగోదావరి జిల్లా పరిషత్ ద్వారా పాఠశాల ఆట స్థలంతో కలిపి 4 ఎకరాలు పాఠశాలకు కేటాయించారు. పాఠశాల భవనాలతో పాటు కొంత స్థలంలో ప్రహరీ గోడ నిర్మించారు. ప్రహరీ గోడ అవతల సుమారు 2 ఎకరాల ఆట స్థలం ఉంది. అయితే దీనిలో కొంత భాగం పల్లపు ప్రాంతం కావడంతో వర్షపు నీరు నిలిచిపోయి క్రీడా స్థలానికి అనుకూలంగా లేదు. దీనిలో ఎడమవైపు కొంత భాగం ఎత్తుగా ఉంది. ఆ ఎత్తుగా ఉన్న ప్రాంతంలో స్థలాన్ని అన్యాక్రాంతం చేసి ఇళ్ల నిర్మాణం చేపడుతున్నారని, హై స్కూల్కి కేటాయించిన మొత్తం స్థలాన్ని సర్వే చేయించాలని high school HM Palepu Venkata Srinivasarao P Mallavaram panchayat అధికారులకు ఫిర్యాదు చేశారు. దీనిపై పంచాయతీ అధికారులు జరుగుతున్న నిర్మాణాన్ని నిలుపుదల చేయాలని నోటీసులు జారీ చేశారు. అయితే అదే స్థలంలో ఇటీవల మరో ఇంటి నిర్మాణం చేయడంతో స్థానికులు మంగళవారం విలేకరులకు తెలిపారు. దీనిపై పంచాయతీ కార్యదర్శి సూరంపూడి వెంకటరమణను వివరణ కోరగా గతంలో ఒక నిర్మాణాన్ని నిలుపుదల చేశామని, ఇప్పుడు జరుగుతున్న నిర్మాణాలను వెంటనే నిలుపుదల చేస్తామని తెలిపారు. స్థానిక మహిళా పోలీసు, పంచాయతీ సిబ్బంది సంఘటన స్థలానికి వెళ్లి నిర్మాణాన్ని నిలుపుదల చేయాలని ఆక్రమణదారులకు తెలియజేసినట్లు పంచాయతీ కార్యదర్శి తెలిపారు.